హాయ్ అండి, నమస్తే. ఈరోజు బాయర్ కంపెనీలో కొత్తగా గడ్డి మందు ఒకటి వచ్చిందండి. దాని పేరు raft. దాని గురించి చెప్తానండి మీకు. దాని టెక్నికల్ వచ్చేసరికి ఆక్సైడ్ అండి. 6% ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. ఈసీ ఫార్ములేషన్ అంటే ఎమల్సిఫైర్ కాన్సన్ట్రేట్, అంటే తొందరగా నీళ్ళలో కలుస్తుంది, బాగా పనిచేస్తుంది. దీని టైప్ వచ్చేసరికి కాంటాక్ట్ హెర్బిసైడ్ అండి. అంటే తాకుడు చర్య వల్ల గడ్డిని చంపేస్తుంది. అలాగే ఇది వచ్చేసరికి ప్రీ ఎమర్జెంట్ అండి. హెర్బిసైడ్లో వచ్చేసరికి 2 టైప్స్ ఉంటాయండి. ప్రీ ఎమర్జెంట్ ఒకటి, పోస్ట్ ఎమర్జెంట్ ఒకటి. ప్రీ ఎమర్జెంట్ అంటే విత్తనం పెట్టిన 48 అవర్స్ లోపు, అంటే 24 to 48 hours లోపు కొట్టుకోవాలండి. అది ప్రీ ఎమర్జెంట్ అంటారండి. పోస్ట్ ఎమర్జెంట్ అంటే మనం పంట వేసిన తర్వాత కొట్టుకునేవి పోస్ట్ ఎమర్జెంట్లు అండి. ఈ మందు ప్రీ ఎమర్జెంట్గా పనిచేస్తుందండి. అలాగే ఎర్లీ పోస్ట్ ఎమర్జెంట్గా కూడా పనిచేస్తుంది. అంటే మొక్క వేసిన తర్వాత వరిలో అయితే 3-4 రోజుల్లోపు కొట్టుకోవాలండి. అలాగే దీని ఉపయోగాలు వచ్చేసరికి గడ్డి జాతి, ఆకు జాతి రెండు పోతాయండి. దీని మోతాదు వచ్చేసరికి లీటర్ వచ్చేసరికి 1.5 ఎకరాకు వస్తుందండి. అంటే గన్నుకు వచ్చేసరికి 100 ml వేసుకోవాలన్నమాట ఒక్కొక్క 20 లీటర్ గన్నుకి. విత్తనం పెట్టిన 24 to 48 hours లోపు కొట్టుకుంటే ఇది నేల మీద ఒక లేయర్లా ఫామ్ అవుతుందండి. కొద్దిగా తేమగా ఉన్నప్పుడు కొట్టుకుంటే ఇంకా దీని పనితనం మెరుగవుతుందండి. కొట్టుకునేటప్పుడు తేమ, నేలలో తేమ ఉండాలి. ఈ గడ్డి మీద ఎలా పనిచేస్తుందంటే ఇది ప్రోటాక్స్, గడ్డిలో ప్రోటాక్స్ అనే ఎంజైమ్ని తయారీని ఆపేస్తుందండి. అప్పుడు ఏం జరుగుతుందంటే ప్రోటాక్స్ ఎంజైమ్ తయారవకపోతే దీనిలో క్లోరోఫిల్ అనేది గడ్డిలో తయారవదండి. క్లోరోఫిల్ తయారవకపోతే కిరణజన్య సమయక్రియ అనేది ఆగిపోతుంది. అప్పుడు ఏం జరుగుతుంది, కిరణజన్య సమయక్రియ ఆగిపోతే ఆహారం తయారు చేసుకోలేదు మొక్క. ఆహారం తయారు చేసుకోకపోతే ఆ మొక్కలో విష పదార్థాలు తయారయ్యి అప్పుడు ఎండ తగలంగానే ఆ విష పదార్థాలకి ఎండిపోతుందండి గడ్డి. అలా జరుగుతుంది. మీరు పై ఫోటోలో చూడొచ్చండి, raft కొట్టిన పొలానికి కొట్టని పొలానికి తేడా కనపడుతుంది చూడండి. ఈ మందుని మిరప తోటలో ఎలా వాడాలంటే మనం తోట వేసే 2-3 రోజులు ముందుగా దీన్ని దుక్కి మీద స్ప్రే చేసుకోవాలండి. దుక్కి మీద స్ప్రే చేసుకుంటే వచ్చే గడ్డిని మొలకెత్తకుండా నివారిస్తుంది. లేదు ప్లాంటేషన్ జరిగిన తర్వాత ఎలా వాడాలి అబ్బాయి అంటే దీన్ని యూరియాలో కానీ డిఏపిలో కానీ కలిపి పట్టిల్లో చల్లుకుంటాం. అలాగ పట్టిల్లో చల్లుకుంటే అప్పుడు గడ్డి మొలకెత్తకుండా నివారిస్తుంది.